ఓం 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 అని విశ్వమెల్ల నిండుగా, ఓం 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 అని విశ్వమెల్ల నిండుగా ఏదిరా బలి ఇందాది మహాబలి ఏదిరా బలి బలి. ఆ ప్రకారంగా కృష్ణ పరమాత్మ రుక్మిణి ఈ యొక్క ద్రౌపది అమ్మవారు వారి మందిరాలకు వారు చేరుకున్నారు. పదవ రోజు తెల్లవారుతో అందరూ కూడా యుద్ధానికి సంసిద్ధమవుతున్నటువంటి ఆ సమయంలో తిన్నగా బయలుదేరి ఈ యొక్క పాండవులు సరే సరే తాతగారి మందిరానికి వచ్చి, తాతయ్య మరొకసారి కనిపిస్తే నీ మరణ రహస్యాన్ని చెబుతానన్నావు కదా, చెప్పమనగా, నయన అనపచ్చుడు, ఆడా కాని మగ కాని పేడివాడు, అట్లాంటి వాడు యుద్ధ భూమిలో వెన్ను చూపి పారిపోయేటటువంటి వాడు, వాళ్ళు యుద్ధానికి వస్తే నేను యుద్ధం చేయనురా, నేను అస్త్ర సన్యాసం చేస్తాను నాయనా అన్నాడు. అయితే తాతయ్య అట్లాంటి వాళ్ళు మా పక్షంలో ఎవరున్నారు అన్నాడు. నేను ఎత్తినేదో ఉందిరా అంటే నువ్వే తీసేయి అన్నట్లు మరణ రహస్యం చెప్పడం కాకుండా మళ్ళీ అట్లాంటి వాళ్ళు ఎవరున్నారో కూడా ఈయనే చెప్పాలి. నాయనా ద్రుపద రాజుకు ముందు కూతురుగా పుట్టి తరువాత కొడుకుగా మారినటువంటి వాడు, ఆడా కాని మగా కాని పేడివాడు, మీ యొక్క బావగారు ద్రౌపదీదేవికి దృష్టద్యుమ్నుడి కంటే పెద్దవాడు శిఖండి ఉన్నాడు. వాడు కనుక ఎదురు పడితే నేను యుద్ధం చేయనురా అన్నాడు. చాలా సంతోషం తాతయ్య, వెళ్ళొస్తాం. బయలుదేరి వచ్చారు. బ్రహ్మాండంగా ముస్తాబవుతున్నారట యుద్ధానికి ఈ యొక్క బృహన్నల ఈ శిఖండి. బావగారు ఎవరు? బావలందరూ ఇట్లా వచ్చారేమిటి? యుద్ధానికి సమయం మించిపోతుంటేనో మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చామండి, ఏమిటో చెప్పండి. మరేమీ లేదు నాయన, ఈరోజు తాతగారితో నువ్వు ఎదురుపడి యుద్ధం చేయాలి. మీకు ఇష్టమైతే యుద్ధం చేయమంటే యుద్ధం చేస్తాను, లేకపోతే వెళ్ళిపోమంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, అంతేగాని ఇట్లా తాతగారితో యుద్ధం చేయమంటే మాత్రం ఊరుకునేది లేదు. ఆయన సరిగ్గా కింద నుంచి పైదాకా ఒకసారి చూడాలంటేనే నాకు భయం, ఆయన ఒక బాణం వేసారంటే చచ్చి ఊరుకుంటాను. అట్లాంటిది తాతగారితో యుద్ధం అన్న వల్ల కాదు. నువ్వు భయపడవలసిన పని లేదు నాయన, నీ వెనక మేముంటామని చెప్పి శిఖండిని ముందు పెట్టుకుని తాతగారిని బాణాలు వేస్తారు భక్తులారా. పాండవ మధ్యముడైన అర్జునుడు వేసినటువంటి ఆ బాణానికి పితామహుడైనటువంటి తాతగారు కల్పగతుడైనాడు భక్తులారా. జై శ్రీమద్ రమారమణ గోవింద.
ఎప్పుడైతే అట్లా ఆయన శరతల్పగతుడైనాడో అలాంటి సమయంలో అందరూ కూడా గొల్లున విచారించారు. ఆ సందర్భంలో తాత తాతయ్య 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 అంటూ అందరూ ఏడుస్తూ అక్కడికి వచ్చారు. నాయన దాహంగా ఉందిరా, కాస్త మంచినీళ్ళు కావాలన్నాడు. ఎవరక్కడ? తాతగారికి బంగారు పాత్రలో నీళ్లు తీసుకురండి అన్నాడు. బంగారు పాత్రలో తెచ్చే నీళ్ళు అక్కర్లేదు నాయన, పాతాళగంగ కావాలిరా అన్నాడు భీష్ముడు. తాత ఇప్పుడు బావి తవ్వించి నీళ్లు తెచ్చే లోపల చచ్చిపోతావు, ప్రస్తుతానికి బంగారు పాత్రలో నీళ్లు త్రాగు, రాత్రికి బావి తవ్వించి రేపు ఉదయాన్నే నీళ్లు పట్టుకొస్తానన్నాడు. అక్కర్లేదు నాయన, నీకంత శ్రమ అవసరం లేదు, అర్జున పాతాళ గంగ కావాలరా అన్నాడు. పద్య పర్జన్యాస్త్రాన్ని వేసి పాతాళ గంగను తెప్పించాడు అర్జునుడు. అంటే ఏమిటి, తలచుకుంటే పాతాళ గంగనైనా పైకి తెప్పించగల సర్వ సమర్థులు పాండవులు, వాళ్ళతో గెలవు లేవురా అని చెప్పాడు. కానీ అర్థమై చావద్దు భక్తులారా. పదకొండవ రోజు పదవ రోజు యుద్ధ భూమిలో తాతగారు ఆ ప్రకారముగా శరతల్పగతుడైనాడండి. జై శ్రీమద్ రమారమణ గోవింద. చక్కగా గురువు గారైనటువంటి ద్రోణాచార్యని తీసుకుని వచ్చి సర్వ సైన్యాలకు అధికారిని చేశారు. గురువు గారు ఏ వరం కావాలో కోరుకోనాయన దుర్యోధన అన్నాడు. అనేసరికి అప్పుడు ఈ దుర్యోధనుడు అన్నాడు, గురువు గారు ధర్మరాజును ప్రాణాలతో పట్టి తీసుకుని వచ్చి నాకు అప్పచెప్పండి అంతే చాలు అన్నాడు. ఆశ్చర్యపోయాడు ద్రోణాచార్య, ఇదేమిటి? శమన తనూజుడెంతయు అజాత రిపుండను మాటలెల్ల దిగములవు కానిచో వినుమతని కయ్యమున వధింపజుడగా ఆ ప్రాణోపులత పటితో మనుడగు కరణా ఎక్కడ గర్భమా సుయోధన. దుర్యోధన, యుద్ధ భూమిలో ధర్మరాజును చంపిరమ్మంటావేమో అనుకున్నాను, కానీ ప్రాణాలతో పట్టు తీసుకురమ్మంటున్నావు, కారణం ఏమిటి అన్నాడు. యుద్ధ భూమిలో చంపిరండి గురువు గారు అని చెప్పి నేను చెప్పలేక కాదండి, అది ఎంతసేపు నేను అడిగితే ధర్మ